రాజ్యంలో దొంగలు పడి దోచుకుంటారు.
త్వరగా పనితో రాజ్యం వదిలి దట్టమైన అడవి గృహ ఒక్కటి ఉంది, వెంటనే చేరుకోవాలి
అని అందులో ఉండే దొంగల నాయకుడు ఇతర దొంగలకు చెప్తాడు. అప్పుడు కలిసి తర్వాత దోచుకోబోయే ఊరి గురించి పథకాలు రాస్తారు. దాని తర్వాత వాళ్ళు ఆ ఊరిని
పడి దోచుకుంటున్నారని సమాచారం అంది. ఇన్ని జరుగుతున్న మీరు నాకు ఎందుకు వివరించలేదు మహామతి?
మహారాజా, దొంగలు ఒక్కటి రెండు సార్లు అయితే పర్లేదు, కానీ వాళ్ళు వరుసగా దోపిడీకి దొరికే దొంగలు అయితే
ప్రకటించండి
అని రాజు మంత్రికి ఆదేశిస్తాడు. అప్పుడు మంత్రి గ్రామానికి ఇద్దరు సైనికులకి కాపలాగా నియమిస్తాడు. మహారాజు ప్రకటించిన బహుమతుల గురించి
దొంగలను పట్టిస్తే బహుమతులు ఇస్తారని ప్రకటించరు. అయినా ఇంతటి సాహసం చేసేవాళ్ళు ఎవరున్నారు చెప్పు.
ఎందుకు లేరు? ఒక్కడున్నాడు కదా, అదే మన రంగా.
అవును కదా, అతని గురించి మార్చిపోయా. వెంటనే మనం ఈ విషయం రంగగాడికి చెప్పాలి
అని అనుకొని ఆ ఇద్దరు వ్యక్తులు రంగాన్ని కలవడానికి వెళ్తారు. రంగా ఆ రాజ్యం.